విశాఖలో నెల రోజులుగా ఆకలి కేకలతో అలమటిస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు అండగా ఉండేందుకే వారికి నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నామని విశాఖ దక్షిణ నియోజకవర్గ జనసేన సీనియర్ నాయకులు ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు అన్నారు. గురువారం విశాఖ దక్షిణ నియోజకవర్గంలోని పారిశుద్ధ్య కార్మికులకు నిత్యావసరాలను అందించారు. జనసేన పార్టీ అణగారిన వర్గాలకు ఎప్పుడూ అండగా ఉంటుందని, పారిశుద్ధ్య కార్మికుల పట్ల వైకాపా ప్రభుత్వం దారుణంగా ప్రవర్తించడం ఎంతో దుర్మార్గమని, వారి న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. అల్లిపుర నేరెళ్ల కోనేరు వద్ద గల పార్టీ కార్యాలయంలో పారిశుద్ధ్య కార్మికులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాణాలకు తెగించి కోవిడ్ సమయంలో పారిశుద్ధ్య కార్మికులు చేసిన సేవలు ఎప్పటికీ ఈ నియోజకవర్గ ప్రజలు మర్చిపోరన్నారు. వచ్చే ఎన్నికల్లో తెదేపా జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తుందన్నారు. కార్మికుల న్యాయమైన డిమాండ్ల పరిష్కారం చేయాలని జరుగుతుందన్నారు. పండుగ సమయంలో రోడ్లు చెత్తమయం అవ్వడానికి వైసీపీ ప్రభుత్వం కారణమని ఆరోపించారు.
వల్లి ధనం, దారా రత్నం, ఆకు లోకరత్నం, రమ్మిని మరియమ్మ.
మీ తాలూకా సపోర్ట్ వల్లే నేను ఏంటంటే మొన్న ఎలక్షన్లో కూడా బంపర్ మెజారిటీతో ఇండిపెండెంట్ గెలిచానంటే అది మీ తాలూకా ఆ అభిమానమే. నేను ఎప్పుడు కూడా మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, మరి మీకు తెలుసు, నిన్న మనం కౌన్సిల్ మీటింగ్లో మొన్న జరిగిన కౌన్సిల్ మీటింగ్లో ఎవరైతే పారిశుద్ధ కార్మికులు ఉన్నారో వాళ్ళ కోసం ప్రశ్నించేందుకు నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు అది సబ్జెక్ట్ కాదు, కానీ చెప్పాలి. ఈ సంవత్సరం నేను సంక్రాంతి పండగ నేను నా కుటుంబం జరుపుకోవట్లేదు. అలాగనే మరి ఇవాళ వాళ్ళందరికీ కూడా నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలి. ఎందుకంటే మనందరికీ తెలుసు, మనం కరోనా టైంలో నిజానికి వాళ్ళ ప్రాణాలు కూడా త్యాగించి మన కోసం మన ఆరోగ్యాలు బాగుండాలని వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకొని ఊర్ల మీదకి వచ్చి రోడ్డు మీదకి వచ్చి అందరూ ఇళ్లల్లో తలుపులు వేసుకొని బిడాయించి కూర్చుంటే వీళ్ళు మాత్రమే పాపం బయటకు రోడ్ల మీదకి వచ్చి కష్టపడి వాళ్ళు ఏంటంటే ఈ చెత్త చెత్తారాన్ని తీసేసి మనకు ఆరోగ్యం ఇచ్చినందుకు వాళ్ళకి ఎప్పుడు కూడా మనం రుణపడి ఉండాలా. మరి చాలామంది ఏంటంటే ఆ టైంలో వాళ్ళు కూర్చోబెట్టి కింద కూర్చొని వాళ్ళకి ఏంటంటే పాద పూజ చేసి కాలు కడిగి పువ్వులు జల్లి దండం పెట్టారు. కానీ దానివల్ల వాళ్ళకి ఎంతవరకు ఉపయోగం నాకైతే తెలియదు, కానీ వాళ్ళకి ఏదైనా సాయం చేస్తే బాగుంటుందని ఒక ఆలోచనతో మరి ఈ కార్యక్రమం చే ఏర్పాటు చేయడం అయింది. అలాగే ఎప్పుడు కూడా మీ పారిశుద్ధ కార్మికులకు ఎప్పుడు మా తాలూకా పూర్తి ఎల్లవేళ కూడా మా జనసేన పార్టీ సపోర్ట్గా ఉంటుంది. మీ న్యాయమైన కోరికల్ని తీర్చే వరకు మేము పోరాడతాం. అలాగనే మరి ఈ విషయాన్ని మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆదేశాలు ఇచ్చారు మాకు, వాళ్ళకు పూర్తి సపోర్ట్ ఇస్తున్నాం, సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పండి అని చెప్పడం జరిగింది. దాని మీద నాదెండ్ల మనోహర్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఉంది ఈ విషయాలు. దీని మీద మేము ఏంటంటే పూర్తిగా కూడా మీకు సపోర్ట్ చేస్తామని తెలియజేస్తూ, అలాగనే రేపు రానున్న రోజుల్లో మనకి జనసేన తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో ఒక అధికారం వస్తుంది. మన దశ దిశ రెండూ మారుతాయి, మన భవిష్యత్తులు బాగుంటాయి. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్ని విధాల విఫలమైపోయి ఇవాళ చూస్తున్నారు కదా, నిన్న కౌన్సిల్ మీటింగ్లు కూడా ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ పెడితే దాంట్లో మౌలిక సదుపాయాలకు చాలా తక్కువ పెట్టారు. మేము దాని మీద మేము పూర్తిగా ఖండించాం. అలాగనే వాళ్ళకు కావాల్సిన విధంగా ఎక్కడైతే మరి అభివృద్ధి జరగలేదో అక్కడ చేయకుండా అభివృద్ధి జరిగిన ఏరియాలోని వాళ్ళకు డబ్బులు వచ్చే ఏరియాలో చేసుకోవటం చాలా అన్యాయం. దీన్ని మేము పూర్తిగా ఖండించాం. అలాగనే మరొక విషయం ఏంటంటే ఇవాళ పూర్ణా మార్కెట్ ప్రాంతం తీసుకోండి, లేదంటే కల్లుపాకల ప్రాంతం తీసుకోండి, లేకపోతే దుర్గాలమ్మ గుడి తీసుకోండి, లేదా భీమనగర్ తీసుకోండి, నేరలకూర తీసుకోండి, ఏడుగులు తీసుకోండి, ఎలంపేట, ఇవన్నీ కూడా మనకు సౌత్ అనేసరికి పూర్తిగా స్లమ్స్ ఎక్కువ. ఈ స్లమ్స్లోని బోల్డ్ అనే సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పట్ల స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరు కూడా దాని మీద దృష్టి పెట్టడం లేదు. కానీ ఇక్కడ వచ్చినటువంటి ఏ ఎమ్మెల్యే వచ్చినా స్థానిక ఇతరుడు వస్తున్నాడు కాబట్టి దాని మీద ఏంటంటే వాళ్ళకి ప్రత్యేకమైన శ్రద్ధ కానీ దాని మీద ఒక అవగాహన కానీ లేదు. మనకేంటంటే పూర్తిగా మరి సౌత్ నియోజకవర్గం అనేసరికి స్లమ్స్ ఎక్కువ. మరి ఎక్కడ కోటవీధి దగ్గర నుండి ఇటు రామాటాకీస్ వరకు, ఇటు జ్ఞానాపురం వరకు ఇవన్నీ కూడాను మనకి పూర్తిగా స్లమ్లో నిండిపోయి ఉండిపోయి మురికి వాడలు మనం కల్లుపాకల ఏరియాలోకో లేదంటే మన వెలంపేట ఏరియాలోకి కానీ వెళ్తే కాలు దిగిపోయి ఆ మురికి ఉంటుంది. పాప చిన్న చిన్న అడుగు అడుగున్నర సందులో కూడా ఇలా మనుషుల పక్కకు తిరిగి నడవాల్సి వస్తుంది. అంటే అంత దారుణమైన వాతావరణం ఉందంటే ఈ విషయాలన్నీ కూడా మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మన మనం రాష్ట్రంలో అధికారం రావడం హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్. వచ్చిన తర్వాత మీరు అందరూ చెప్తుంటారు, ఈసారి ప్రతి ఒక్కరు కూడా దక్షిణ నియోజకవర్గాన్ని ఓల్డ్ టౌన్ గోల్డ్ టౌన్ చేస్తాను, ఓల్డ్ టౌన్ గోల్డ్ టౌన్ చేస్తానని ప్రతి ప్రజాప్రతినిధి ఎప్పుడు వచ్చిన ఎమ్మెల్యే ఎలక్షన్స్లో చెప్పడం జరుగుతుంది. కానీ ఎవరు అలా చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళకి స్థానికంగా ఉన్న సమస్యల పట్ల కానీ స్థానికులు కాకపోవడం. నేను ఇక్కడ పక్కా లోకలు, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి మరి స్థానికంగా నా కుటుంబ సభ్యులు కానీ నా తాలూకా కమ్యూనిటీ మరి ఎక్కువగా ఉండేది కూడా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలోనే. అలాగనే మరి మిగతా వాళ్ళందరితో కూడా నాకు సత్సంబంధాలు ఉన్నాయి. అలాగనే మరి నా తాలూకు చారిటీ కూడా మీ అందరికీ తెలుసు. గత ముప్పై సంవత్సరాలు బట్టి కూడా నేను ఈ చారిటీ అనేక సేవా కార్యక్రమాలు ప్రతి వార్డులో కూడా నా చారిటీ ఉంది. ప్రతి చోట కూడా మనం చేస్తున్న సేవా కార్యక్రమం ఉన్నాయి.